మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఐదు ఆరు వచనములు చదువుకుందాం. అంతట సమూయేలు ఇశ్రాయేలీయులందరినీ మిస్పాకు పిలువనంపుడి, నేను మీ పక్షమున యెహోవాను ప్రార్థన చేతునని చెప్పగా వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. మిస్పాలో సమూయేలు ఇశ్రాయేలీయులకు న్యాయము తీర్చుచు వచ్చెను. ప్రార్థన. దయగల మా తండ్రి, మీకు అనేక వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం. మీ యొక్క మహాకృపను బట్టి ఈ దినము శుక్రవారము దినముగా మీ సన్నిధిలోనికి చేరిన మాకు ఉపవాస దినముగా ప్రభా మేము పాటిస్తూ ఉండగా మీ కృపను మాకు అనుగ్రహించండి. ఈ దినమున మా కొరకు సిద్ధపరిచిన జీవవాక్కులు అందించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మనం చదువుకున్న ఈ లేఖన భాగంలో చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయములో ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల యొక్క చెరలో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం ఏడవ అధ్యాయము రెండవ వచనములో చూస్తే అక్కడ ఏముందంటే, మందసము కిర్యత్యారీములో నుండి కాలము ఇరవై సంవత్సరములాయను ఇశ్రాయేలీయులందరూ యెహోవాను అనుసరింప దుఃఖించుచుండగా. సో ఫిలిష్తీయులు ఏం చేస్తూ ఉన్నారంటే ఇశ్రాయేలీలను అణిచివేస్తూ ఉన్నారు, ఇశ్రాయేలీలను బాధ పెడుతూ ఉన్నారు. అప్పుడు వీళ్ళకి దేవుడు గుర్తొచ్చాడనమాట. అప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, దేవుణ్ణి మేము అనుసరించాలి అని సమూయేలుతో చెప్పినప్పుడు సమూయేలు గారు అంటున్నారు, మీరు పూర్ణ హృదయముతో దేవుని వద్దకు మళ్ళినట్లయితే మీ శత్రువుల నుంచి దేవుడు మిమ్ములను విడిపిస్తారు అని చెప్తూ ఉన్నారు. అప్పుడు ఇశ్రాయేలీయులు మిస్పాకి వచ్చారు. మిస్పా అంటే అదొక పట్టణం అన్నమాట. సో మన జీవితాల్లో కూడా శత్రువు యొక్క చెరలో మనం అనేక విషయాల్లో ఉంటూ ఉంటాం. మొట్టమొదటిగా అపవాది మనల్ని కొన్ని చెరల్లో బంధించి వేస్తూ ఉంటాడు. అలాగే మనుషుల యొక్క చెరల్లో మనం బంధించబడి ఉంటాం. ఎప్పుడైతే ఆ చెర నుండి మనం విడుదల పొందాలి అని మనం అనుకుంటూ ఉంటామో దేవుని వైపు తిరిగినప్పుడు మరి ఇక్కడ వీళ్ళకి ఏం జరిగిందో ఈ దినం మనం చూద్దాం. ఫిలిష్తీయుల చేతిలో నుండి దేవుడు ఇశ్రాయేలీలను ఉపవాస ప్రార్థన వలన ఏ విధంగా విడిపించబడ్డారు అనే విషయాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి సమూయేలు గారు ఏం చేస్తూ ఉన్నారు? ఐదవ వచనములో, అంతట సమూయేలు ఇశ్రాయేలీయులందరినీ మిస్పాకు పిలువనంపుడి, నేను మీ పక్షమున యెహోవాను ప్రార్థన చేతునని చెప్పె చెప్పగా. సో వ్యక్తిగతంగా మనం కుటుంబ ఉపవాస ప్రార్థనే కాదు, కుటుంబంగా ఉపవాస ప్రార్థనే కాదు, సంఘముగా మనము ఉపవాస ప్రార్థనలు కలిగి ఉండాలి. ఆ విధంగా మనము చేసినట్లయితే సంఘము ఎదుట పాతాళలోక ద్వారములు నిలువనేరవు అని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. కాబట్టి ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తే చాలా శక్తివంతమైనది. అలాగే సంఘముగా కూడి ప్రార్థన చేసినప్పుడు మనము అనేకమైన చెరలు, బంధకాలు, శత్రువుల యొక్క శోధన నుంచి మనం విడిపించబడగలం. అదే ఇశ్రాయేలీలు ఇక్కడ చేసిన పని. సమూయేలు గారు ఏం చెప్పారండి? మిస్పాకు రండి మీరందరూ అని చెప్పారు. మనం కూడా దేవుని మందిరములో ఏం చేస్తూ ఉన్నాము? ఉపవాస ప్రార్థన. ఇక్కడ ఎంతమంది ఉన్నారు అనేది ముఖ్యం కాదనమాట. దేవుని యొక్క వాక్యములో తెలియజేసింది ఏంటంటే మినిమం ఇద్దరు లేదా ముగ్గురు. ఇద్దరున్న సంఘమే, ముగ్గురున్న సంఘమే, రెండు వందల మంది ఉన్న సంఘమే. సో దేవుని ఎదుట కావలసింది ఎంతమంది అండి? మినిమం ఇద్దరు. సో వీళ్ళందరూ కూడి ఏం చేస్తూ ఉన్నారు, ఏం చేశారని మనం చూస్తే ఆరవ వచనములో వారు మిస్పాలో కూడుకుని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి. వీళ్ళు ఏం చేశారు? ఫిలిష్తీయుల యొక్క చెరలో నుంచి మేము విడిపించబడాలి అని అనుకుని నీళ్లు చేదారు. నీళ్లు చేదడం అంటే దేనికి గుర్తండి? మన హృదయాన్ని ప్రభువు సన్నిధిలో కుమ్మరించడం. వీళ్ళు ఆ విధంగా చేశారు. వాళ్ళ పక్షంగా సమూయేలు గారు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారనమాట. సో మన కొరకు మనం చేసుకోవాలి, మన కొరకు ప్రార్థించేవారు మనము కలిగి ఉండడం చాలా గొప్ప భాగ్యం. అందుకే సమూయేలు ఎంత గొప్ప భక్తిపరుడు, ప్రార్థనాపరుడు అంటే సమూయేలు గారి గురించి దేవుని యొక్క వాక్యములో ఏముందని మనము చూస్తే కీర్తన గ్రంథము కీర్తన గ్రంథములో ఒక మాట మనం చదువుకుందాం. తొంభై తొమ్మిదవ అధ్యాయం అండి. కీర్తనలు తొంభై తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం. కీర్తనలు తొంభై తొమ్మిది ఆరవ వచనం. ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొర్రపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చెను. సో ఎంతోమంది యాజకులు ఉన్నారు, కానీ మరి ఇక్కడ ప్రత్యేకించి మోషే అహరోనుల గురించి తెలియచేశారు. అలాగే ప్రార్థన చేయవారిలో ఎవరున్నారట? సమూయేలు ఉన్నారు. సో ఎవరైతే ప్రార్థించే వారి వరుసలో ఉంటారో మన కోసం మనం ప్రార్థన చేసుకోవడం, మన కోసం ప్రార్థనాపరులైన వారు ప్రార్థన చేయడం వలన మన జీవితంలో ఎన్నో బంధకాల నుంచి మనం విడిపించబడగలం. అందుకని మనము మనం అనుకోవచ్చు, మాకు రాదండి ప్రార్థన, మేము చేసుకోగలం అనుకోవచ్చు. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయడు. ఒకని భారమును ఒకరు భరించాలంట. ఒకని భారము ఒకరు భరించగలం. ఎలా ప్రార్థన ఎలా భరించగలం? వాళ్ళ భారాలు మనం మొయ్యాలా? వాళ్ళను మనం పోషించాలా? లేకపోతే వాళ్ళ పనులు మనం చెయ్యాలా? ఎలా భారం మోస్తామండి? ప్రార్థనా భారం. ఒకని భారము ఒకళ్ళు భరించి క్రీస్తు నియమమును సంపూర్తి చేయాలట. అది ఎవరి నియమం అండి? క్రీస్తు నియమం అన్నమాట. ఎప్పుడు నా భారం నేనే మోసుకోవడం కాదు, నా స్వార్థం నేనే చూసుకోవడం కాదు, నా పక్కనున్న వాళ్ళ గురించి కూడా నేను ఆలోచించాలి. వారి భారమును నేను మొయ్యాలి. ఎలా మోస్తాం? ప్రార్థన చేయుట. అందుకే పౌలు గారు అంటున్నారు, నా గురించి మీరు ప్రార్థనలో పోరాడండి అని చెప్తున్నారు. యేసు ప్రభు వారు కూడా తన శిష్యులకు ఏం చెప్పారండి? నా గురించి మీరు ప్రార్థన చేయండి. ఆయన గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు ఏం చెప్పారండి? మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, ఎందుకంటే నా ప్రాణము మరణమగునంతగా దుఃఖములో మునిగి ఉన్నది. కాబట్టి మీరు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. యేసు ప్రభు వారే తన శిష్యులను ప్రార్థించమని కోరినారు. ఎందుకు కోరినారండి? ఆయన ప్రార్థన చేయగలరు కదా. కానీ ఇది క్రీస్తు నియమం, దేవుని నియమం ఇది. ఒకరి భారములు ఒకరు భరించుట. స్వస్థత కావాలి అంటే కూడా ఏం చేయాలంట? ఒకరి కొరకు ఒకరము ప్రార్థన చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఎవరు ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతాయి? ప్రార్థన చేసే వారి యొక్క వరుసలో ఉన్న సమూయేలు వీరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. అందుకని మరి ఒక చోట సమూయేలు భక్తుని గురించి ఎంత చక్కగా దేవుడు వాక్యంలో వ్రాయించారంటే, యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట మనం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము సమూయేలు గారి యొక్క ప్రార్థనా జీవితము ఎంత గొప్పదో దేవుని యొక్క వాక్యంలో తెలియచేస్తున్నారు. ఒకసారి చూద్దామండి.
యిర్మీయా గ్రంథం అండి, యెహెజ్కేలు కాదు, యిర్మీయా గ్రంథము పదిహేనవ అధ్యాయము పేజ్ నెంబర్ ఆరు వందల నలభై అండి. యిర్మీయా గ్రంథము పదిహేనవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. పేజ్ నెంబర్ ఆరు వందల నలభై, పదిహేనవ అధ్యాయము మొదటి వచనం. అప్పుడు యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, మోషేయు సమూయేలును నా ఎదుట నిలువబడినను ఈ ప్రజలను అంగీకరించుటకు నాకు మనస్సు ఉండదు. సో ఇక్కడ దేవాది దేవుడు చెప్తున్న మాటలు అన్నమాట. మోషే సమూయేలు నా ఎదుట నిలిచిన ఈ ప్రజలను అంగీకరించడానికి నాకు మనస్సు లేదు. అంటే మోషే సమూయేలు నిలువబడితే దేవుడు ఏం చేస్తారనమాట? అంగీకరిస్తారు. ఎందుకు అంగీకరించారు? మోషే గారు ప్రజలు మీదకు దేవుని ఉగ్రత వస్తూ ఉండగా ఆ ఉగ్రత రాకుండా మోషే గారు దేవుని సన్నిధిని అడ్డుపడ్డారంట. ఆ మాట ఏముందండి? ఆయన సన్నిధిని అడ్డుపడెను. మరి ఒక కొంతమంది తండ్రులు మూర్ఖంగా పిల్లల్ని కొడతా ఉంటే తల్లులు ఏం చేస్తూ ఉంటారు? అడ్డుపడతా ఉంటారు. అలాగే మోషే గారు కూడా ఏం చేశారంట? దేవుని ఉగ్రత వచ్చేస్తూ ఉంటే ఆయన సన్నిధిలో అడ్డుపడ్డారు. మనం కూడా మన కుటుంబాల్లో కొన్నిసార్లు వాళ్ళు చేసిన చెడ్డ క్రియలను బట్టి ఏమొస్తుందండి? దేవుని ఉగ్రత దిగొచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలి? దేవుని సన్నిధిలో మనం అడ్డుపడాలి. ప్రభువా క్షమించు నాయనా అని మనం అడ్డుపడాలి. అదే మొదటి సమూయేలులో సమూయేలు గారు కూడా ఏం చేశారని మనం చూస్తూ ఉంటే ఏడవ అధ్యాయంలో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారనమాట. వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మరి ఎలా ప్రార్థన చేశారు అని మనం చూస్తే మొట్టమొదటగా ఈ ఇశ్రాయేలు ప్రజలు ఏ ఉపవాసం ఉండి ఏం చేశారండి? యెహోవా దృష్టికి, ఏడవ అధ్యాయం ఆరో వచనంలో యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకున్నారు. మనం కూడా ఎప్పుడు కూడా మన పాపాలు ప్రభువు దగ్గర ఒప్పుకోవాలి. ఎందుకంటే ఏదో విషయంలో మనం పడిపోతూ ఉంటాం అన్నమాట. ఏదో విషయంలో మనం ఆ దేవుని గాయపరుస్తూ ఉంటాం. అది ప్రభువు దగ్గర మనం ఎప్పుడు కూడా ఒప్పుకోవాలి. మరి అప్పుడు సమూయేలు గారు ఏం చేశారని మనం చూస్తూ ఉంటే ఇక్కడ తొమ్మిదవ వచనములో మనం చూద్దాము. ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, మన దేవుడైన యెహోవా యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో నుండి మనలను రక్షించినట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలు నొద్ద మనవి చేసిరి. ఏమంటున్నారు సమూయేలు గారిని? సమూయేలు గారు, మా కొరకు మీరు దయచేసి ప్రార్థన చేయుట మానవద్దు అంటూ ఉన్నారు. అప్పుడు సమూయేలు గారు ఏం చేశారంట? తొమ్మిదవ వచనములో, సమూయేలు పాలు విడువని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలీల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. సో ఇక్కడ దేవుడు ఒక గొప్ప కార్యం జరిగించారు. మరి సమూయేలు గారు దహన బలి అర్పించి ఇశ్రాయేలీల పక్షంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన ప్రార్థన విన్నారంట. అదే సమయంలో ఏం జరిగిందంట? పదవచనములో, సమూయేలు దహన బలి అర్పించుచుండగా ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై ఇశ్రాయేలీల మీదకి వచ్చిరి. అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలీల చేత ఓడిపోయిరి. సో మన కొరకు ప్రార్థించే వారిని మనము కూడా ఏమడగాలి? మా కొరకు ప్రార్థన చేయుట మానవద్దు. సమూయేలు గారు ఏం చేశారండి? దహన బలి అర్పించి ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగిందట? అదే సమయంలో శత్రువులు యుద్ధానికి వచ్చేసారనమాట. ఇక్కడ సమూయేలు గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు, అక్కడ శత్రువు యొక్క దాడి జరుగుతూ ఉంది. కానీ సమూయేలు గారి యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి ఏం చేశారండి? ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి, ఎంతగా అంటే ఎంతటి మెరుపులంటే మెండుగా అంటే సమృద్ధిగా వాళ్ళని కలవరపరిచేశారన్నమాట. ఏమంటున్నారు? వారిని తారుమారు చేశారు. శత్రువు యొక్క పన్నాగాలు తారుమారు అవ్వాలంటే ఏం చేయాలండి? ప్రార్థనే పరిష్కారం మనము చేసుకోవాలి. మన కొరకు ప్రార్థించే వారితో మనము ప్రార్థనలు జరిగించుకోవాలి. వీరు ఈ విధంగా మిస్పాలు కూడుకొని ఉపవాసముండి ప్రార్థన చేసినారు. ఉపవాసం ఉండాలి, ప్రార్థించేవారు ఉండాలి, మనం ఉపవాసం ఉండాలి. ప్రార్థనలు చేస్తూ ఉన్నప్పుడు అదే సమయంలో శత్రువుని యొక్క పన్నాగాలు దేవుడు ఏం చేశాడండి? తారుమారు చేశాడు. అపవాది కూడా ఏం చేస్తూ ఉంటాడు? గర్జించు సింహము వలనే ఎప్పటికప్పుడు వాడు మన మీద రకరకాల ప్లాన్స్ వేస్తూ ఉంటాడనమాట. అయితే దేవుడు వారి మీదకి ఏం చేశాడు? ఉరుములు మెండుగా కురిపించి ఉరిమించి వాళ్ళని తారుమారు చేశారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇశ్రాయేలీల చేత ఓడిపోయారు. ఇశ్రాయేలీలు ఇక్కడ ఏమి యుద్ధానికి వెళ్ళలేదు. కట్టెలు, కటారులు, ఈటెలు, బల్లాలు ఏం పట్టుకొని వాళ్ళు యుద్ధానికి వెళ్ళటం లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారండి? కేవలము ప్రార్థన చేస్తూ ఉన్నారు. మన జీవితాల్లో మనం పోరాడేది శరీరులతో కాదు. శరీరులుని సైతాన్ ఏం చేస్తూ ఉంటుంది? ఉపయోగించుకుంటూ ఉంటుంది. కానీ మనం పోరాడేది శత్రువులతో కాదండి, వారితో కాదు, వారిలో ఉన్న చీకటి శక్తులతో మనము పోరాడుతూ ఉన్నాం. కాబట్టి ఈ యుద్ధం అనేది బహిరంగంగా జరిగే యుద్ధం కాదు. కానీ మనం ప్రార్థన చేసినప్పుడు వారిని దేవుడు తారుమారు చేసి వాళ్ళందరినీ దేవుడు ఓడగొట్టే వారిగా ఉంటూ ఉన్నారు. కాబట్టి మన జీవితాల్లో అపవాది ఏం చేస్తూ ఉంటాడు? వాడు ఎప్పుడు కూడా దుష్టుడు ఏం చేస్తూ ఉంటాడంట? అగ్ని బాణములు మన మీద వేస్తూ ఉంటాడు. మన మీద వేస్తాడు, మన కుటుంబం మీద వేస్తాడు, మన సంఘం మీద వేస్తాడు, మన ఆరోగ్యాల మీద వేస్తాడు, మన యొక్క ఆర్థిక విషయాల మీద వాడు ఆ బాణాలు వేస్తూనే ఉంటాడు. కానీ మనం ఎలా ఉండాలి? దుష్టుని యొక్క అగ్ని బాణములు ఆర్పుటకు శక్తిమంతులు కాగలుగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును మీరు ధరించుకొనుడి. వాడి అగ్ని బాణాలు ఆర్పాలంటే మనం ఎలా ఉండాలి? శక్తి కలిగి ఉండాలి. ఎలా వస్తుంది శక్తి? అన్నం తింటే బలం వస్తుంది, అన్నం మానేస్తే ఆత్మకు శక్తి వస్తూ ఉంటుంది. అంటే ఉపవాస ప్రార్థన వలన ఏమవుతుంది? మన శరీరము కంట్రోల్లో ఉంటుంది, ఆత్మకు బలము కలుగుతుంది. వీళ్ళకి ఇంత విజయం ఎలా వచ్చిందని అంటారు? ఉపవాస ప్రార్థన వలన వాళ్ళకి సంఘముగా మనము ఉపవసించి ప్రార్థన చేయడం వలన గొప్ప కార్యాలు మన జీవితాల్లో మనము చూడగలం. అందుకని మనము ఉపవాస ప్రార్థన మన జీవితంలో ఒక భాగముగా మనము కలిగి ఉండాలి. ఉపవసించి మన కోసం ప్రార్థన చేసుకోవాలి, మన కుటుంబం కోసం ప్రార్థన చేసుకోవాలి. మనం ఏ చెరల్లో ఉన్నామో, శత్రువు మన మీద ఎక్కడ దాడి చేస్తుందో ఆ విషయంలో మనము ఉపవసించి ప్రార్థించినట్లయితే దేవుడు అపవాది కార్యములను లయపరిచేవారుగా ఉన్నారు. అందుకని దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, అపవాది క్రియలను లయపరచుటకి దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. మన జీవితంలో అపవాది ఎక్కడ క్రియ చేస్తుందో అది లయపరచబడాలంటే ఉపవసించాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థించే గుంపుతో మనము ప్రార్థించే వారిగా ఉండాలి. ప్రభు అట్టి కృపలు మనందరకు సమృద్ధిగా దయచేయును గాక. ఆమేన్.